హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతం గురించి చెప్తూ చూపిస్తాను. అదేదో కాదు, ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పేరుగాంచిన ప్రదేశాల్లో ఒకటి అయిన papikondalu, అలాగే maredimilli. ఇది రెండు రోజుల యాత్ర కావున ముందుగా పాపికొండల గురించి తెలుసుకుందాం. papikondalu తూర్పు కనుమల్లోని దట్టమైన అడవులతో కూడిన ఒక పర్వత శ్రేణి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నడుమ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం నగరానికి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలోను, అలాగే తెలంగాణలోని భద్రాచలం పట్టణానికి కూడా సుమారు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. పాపికొండలను ఆంధ్ర కాశ్మీరం అని కూడా కొందరు పిలుస్తారు. అంత రమణీయంగా ప్రశాంతంగా ఉంటుంది. పాపికొండల వద్ద గోదావరి చాలా తక్కువ వెడల్పుతో రెండు కొండల మధ్య ప్రవహిస్తూ ఆ ప్రదేశానికి కొత్త అందాలను తీసుకొచ్చింది. మీరు ఇక్కడికి రావాలంటే గాలి ద్వారా కానీ, రైలు మార్గం ద్వారా కానీ, రోడ్డు మార్గం ద్వారా కానీ రావచ్చు. గాలి ద్వారా అంటే ఎయిర్పోర్ట్ ఉంది rajahmundryలో. అలాగే ట్రైన్ అంటే అందరికీ మీకు తెలిసిందే, రోడ్డు మీకు తెలిసిందే rajahmundry ఎలా రావాలో. మేమైతే రైలు మార్గం ద్వారా రావడం జరిగింది. చీరాల రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి పూరి ట్రైన్కి లక్కీగా కరెంట్లో మాకు థర్డ్ ఏసీ టికెట్స్ దొరికాయి. దానివల్ల మా జర్నీ సుగ సుగమమైంది. ఇంకా టూర్ ప్యాకేజీకి వస్తే మేము థర్డ్ పార్టీ ద్వారా బుక్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను నా కొలీగ్ రీసెంట్గా డైమండ్స్ వేటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఇక్కడికి papikondalu tour వెళ్దామని సడన్గా అనుకోవడం జరిగింది. అందువలన అప్పటికప్పుడే బుక్ చేసుకోవటం వల్ల థర్డ్ పార్టీని కన్సల్ట్ అయ్యాము. ఎందుకంటే ఏపీ టూరిజం ద్వారా కానీ ఇంకా వేరే ఇతర దేని ద్వారా డైరెక్ట్గా ట్రై ట్రై చేయాలంటే అవ్వదు. అందుకని థర్డ్ పార్టీ ద్వారా అప్రోచ్ అయ్యాము. మాది మామూలుగా అయితే ప్యాకేజీ మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి వెళ్ళాలి. కానీ ఆఖరి నిమిషంలో అది కూడా ఒక రెండు రోజులు ముందరే బుక్ చేసుకోవటం వలన మాకు నాలుగు వేల రెండు వందల రూపాయలకి ఫిక్స్ చేయవలసి వచ్చింది. దానివల్ల మేము కొంత నష్టపోయాం. అదేందో మీకు తర్వాత చెప్తాను. ఎట్టకేలకి రాత్రి ట్రైన్ మార్గంలో చీరాల నుంచి బయలుదేరాం. ఇక్కడ మీరు చూడవచ్చు కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం విజయవాడ. ఎట్టకేలకు రాత్రి పదకొండు గంటలకు rajahmundry స్టేషన్ చేరుకోవడం జరిగింది. మీరు చూడవచ్చు స్టేషన్ నైట్ టైం ఎలా ఉందో. అలాగే రాజరాజ నరేంద్రుడి విగ్రహాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇంకా మా ప్యాకేజ్ విషయానికి వస్తే రెండు రోజుల ప్యాకేజ్ మాది. అందుకోసమే శుక్రవారం రాత్రే rajahmundry చేరుకొని శనివారం early morning seven o'clock కల్లా పుష్కర్ ఘాట్ అనే ఈ స్పాట్కి చేరుకున్నాం. ఇదే మా పికప్ పాయింట్. మీరు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి బ్యాక్ డ్రాప్లతో వచ్చే సినిమా మీరు చూస్తే ఈ బ్రిడ్జిలే ఫస్ట్గా చూపించేది మీకు. ఇక్కడ మీరు చూడొచ్చు అన్నగారు ఇద్దరమే అవటం వలన మాతో పాటు ఇంకో నలుగురిని అటాచ్ చేశారు ఒకే కారులో.
మొత్తం ఆరుగురు ఎర్టిగా కార్ అరేంజ్ చేశారు. థర్డ్ పార్టీ కన్సల్టెంట్ కన్సల్టెంట్స్ ఆ కార్లో బయలుదేరి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. ఇది ఇక్కడ పార్కింగ్ పాయింట్ చూస్తున్నారు కదా, ఇదే పార్కింగ్ పాయింట్. ఇది మేము వచ్చిన కారు విజయ్ ట్రావెల్స్ అని. ఇతను car owner cum driver, consultant ఏర్పాటు చేసిన అతను, చాలా మంచి అతను. ఇక్కడ ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ ఒకప్పుడు నూట డెబ్బై మెట్లతో ఉండేదంట. ఇప్పుడు నూట డెబ్బై మెట్లతో సహా గుడి కూడా మునిగిపోయింది, అంత వాటర్ వచ్చింది. యాభై అడుగులు హైట్ వచ్చిందంట. ఇక్కడ పైన కట్టారు గుడి. ఇప్పుడు ఈ వీడియోలో ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ప్లస్ వీళ్ళిద్దరు మా పార్ట్నర్స్. ఈ బోర్డ్స్ చూడండి ఎట్లా పార్కింగ్ చేశారు. మా గండి మైసమ్మ టెంపుల్ గురించి చెప్తున్నాను కదా, అది అంతకుముందు వరద రాకముందు చాలా డౌన్లో ఉండేదంట. ఇవే మా బోట్స్, సితారా టూ, సితారా వన్. మేము నష్టపోయామని చెప్పాను కదా, ఇదే సితారా వన్ అనేది పెద్ద బోటు, సితారా టూ చిన్న బోటు. లాస్ట్ మినిట్లో అవటం వల్ల సెకండ్ బోటుకి మేము పడాలి పడ్డాము, ఫస్ట్ బోటు మిస్ అయ్యి. మా బోటు ఏమంత సందడిగా కనిపించలేదు. ఇది మా బ్రేక్ఫాస్ట్ చూశారు కదా. ఇది రూఫ్, రూఫ్ మీద సిట్టింగ్ చైర్ వేశారు. ఎదురు చిన్న డయాస్ ఉంటుంది, ఒక యాంకర్ ఒక డ్యాన్సర్ ఉంటారు, వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేస్తుంటారు. మీ మొత్తం మా బోట్ కెపాసిటీ ఫార్టీ ప్లస్సే, మిగిలినవన్నీ eighty, hundred, one fifty capacity ఉన్నాయి కూడా ఉన్నాయి. మా బోట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. సితారా వన్ ఇంకా స్టార్ట్ అవ్వాలా. వాళ్ళు చక్కగా లైఫ్ జాకెట్లు అన్నీ ఇచ్చారు సేఫ్టీ కోసం. అందరు బాగా చెప్తున్నారు. ముందర స్టార్ట్ అయ్యాం కదా, మాకైతే లైఫ్ జాకెట్స్ కూడా ఇవ్వలేదు. అయితే ఉన్నాయి కింద కింద ఉన్నాయి, మాకైతే ఇవ్వలేదు. అది ఆ బోటు బయలుదేరుతుంది. అయితే మంచి సాంగ్స్ ఎంటర్టైన్మెంట్ బాగానే ఇచ్చారు, కానీ చిన్న బోటు అవటం వల్ల సందడి కొంచెం తక్కువైంది. పెద్ద బోట్లో సందడి ఎక్కువ ఉంటుంది కదా. ఇక్కడ మీకు ఏపీ టూరిజం ద్వారా ఆన్లైన్లో చేసుకోవచ్చు. అయితే ఇది మీరు అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ప్రైవేటు boating అంటే మీకు ఆన్లైన్లో చాలా దొరుకుతాయి. ఏపీ టూరిజం వాళ్ళు కూడా కండక్ట్ చేస్తారు. అదైతే మీకు తక్కువ ప్రైస్లో వచ్చేసిద్ది. ప్లస్ అది గవర్నమెంట్ కండక్ట్ చేసేది కాబట్టి సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. ఆ బోటుకి అయితే మీకు బ్యాక్ డ్రాప్ బోటు, చిన్న బోటు కూడా సపోర్టింగ్ ఇచ్చారు. మిగిలిన ఏ బోట్స్కి ఇవ్వలేదు గవర్నమెంట్కి ఇచ్చిన ఫెసిలిటీ. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. ఈ సాంగ్స్ కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ ఉన్నాయి, కానీ యూట్యూబ్లో మనం సాంగ్స్ ప్లే చేయకూడదు కదా. అట్లాంటి సాంగ్స్ ఏదన్నా వచ్చినప్పుడు నేను జనరల్ మ్యూజిక్ ఏదన్నా యాడ్ చేస్తాను, ఎందుకంటే మరీ మ్యూజిక్ లేకుండా సాంగ్స్ అంటే బాగోదు కదా. అయితే యాంకర్స్ మంచి యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు సరదాగా మాట్లాడుతూ వాళ్ళు డ్యాన్స్ చేసేది కాక మాతో కూడా డ్యాన్స్ చేయించారు. మొత్తం బోట్లో ఉన్న వాళ్ళు పిల్లలు, పెద్దలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ ఎవరిని వదిలిపెట్టలేదు. మ్యారేజ్ కపుల్తో సహా అందరితో డ్యాన్స్ చేయించారు.
చాలా తొందరగా సాగిపోయింది యాత్ర అయితే. ప్రస్తుతానికి ఇప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్తుంది. ఈ బోట్లో ఉన్న డ్యాన్సరు మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు అతను వాయిస్ ఇస్తాము, ఎందుకంటే మనకన్నా వాళ్ళు చెప్తే బాగుంటుంది కదా. అంతేకాదు వాళ్ళు ప్రైవేట్ ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ వస్తారంట. కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో చూడొచ్చు.
షూట్ చేయాలంటే కనుక rajahmundry నుంచి ఈ పూడిపల్లి వరకు ఇక్కడ వరకు వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి బోట్ల మీద లేదా పడవల మీద వెళ్తుంటారు లొకేషన్స్. రంగస్థలం షూటింగ్ అంతా ఇక్కడ జరిగింది. ప్రెసెంట్ మన బోట్ ఉన్న ప్లేస్ లోనే రంగస్థలం టైటిల్ సాంగ్ అందరికి ఐడియా ఉందా? రంగా రంగా రంగస్థలాన ఆ సాంగ్ అంతా కూడా మన బోట్ ఉన్న ప్లేస్ లోనే షూట్ చేశారు. ఇక్కడ షూట్ చేశారా? ఇదంతా వాటర్ కదా అనుకుంటారు. ఒకప్పుడు ఇదంతా కూడా శాండ్, ఇదంతా కూడా ఇసుకే, మొత్తం అంతా శాండ్. ఆ విలేజ్ కి ఆపోజిట్ అంతా కూడా శాండ్, అంతా మునిగిపోయింది ఇప్పుడు. అదంతా ఇక్కడ షూట్ చేశారు సాంగ్ అంతా కూడా. ఒక ఫైవ్ డేస్ కంప్లీట్ చేశారు. ఈ పూడిపల్లిలో మీ నందమూరి బాలకృష్ణ ఒక్క మగాడు, అది కూడా ఇక్కడ షూట్ చేశారు. ఏ కోకోకోలా పెప్సీ. సో అలాగే ఆ చూడండి, అక్కడ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, పగిలిపోయింది. మన మెగాస్టార్ చిరంజీవి గారు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కాదండి, ఎప్పుడో పూర్వం ఆపద్బాంధవుడు. అందులో ఒక సాంగ్ కూడా ఉంటుంది, ఔరా అమ్మకి చెల్ల సాంగ్ ఇక్కడ షూట్ చేశారు. మొత్తం అన్నీ మునిగిపోయాయి విలేజ్లన్నీ కూడా. మీరు స్టార్టింగ్ బోట్ పాయింట్ లో ఎవరైనా మిస్ అయితే మళ్ళీ ఎక్కే ఛాన్స్ ఉందా అనుకుంటే కనుక ఈ పూడిపల్లిలో కూడా ఎక్కే ఛాన్స్ ఉండేది, కానీ ఇప్పుడు లేదు, ఎందుకంటే దారి లేదు కాబట్టి. ఇది గేట్లతో నిర్మించడం జరిగింది పోలవరం ప్రాజెక్ట్, ఇందిరా డ్యామ్. ఒకప్పుడు బోట్లు అటువైపు, ఇప్పుడు ఇటువైపు. ఒకప్పుడు వాటర్ అంతా కూడా ఒక యాభై అడుగులు కిందకు ఉండేది, ఇప్పుడు యాభై అడుగులు పైకి పెరిగింది. టూరిస్టులు అని చెప్పి బయట వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, అది మొత్తానికి ఆఫ్ చేస్తారు. ఓన్లీ వర్కర్స్ మాత్రమే వెళ్తున్నారు. పోలవరం నుంచి ఒక ఊర్లోకి వచ్చిన తర్వాత ఒక చిన్న ఘాటు దాటుకొని ఆ గేట్లు ఉన్న డ్యామ్ పై నుంచి అలా వస్తూ వస్తూ మధ్యలో ఒక చిన్న కొండ, ఆ కొండ దాటుకొని వెనకాల కాపర్ డ్యామ్ కనిపిస్తుంది. ఆ కాపర్ డ్యామ్ మీదుగా మీరు బస్సు దగ్గర చూస్తారు, అక్కడి వరకు రావడానికి ఛాయిస్ ఉంది. పోలవరం ప్రాజెక్ట్ దానికి ఆపోజిట్ లో దేవీపట్నం విలేజ్ కనిపిస్తుంది. దేవీపట్నం రైట్ లో దేవీపట్నం అనే విలేజ్. ఒకప్పుడు రోడ్డు సదుపాయం ఉండేది, పవర్ సదుపాయం ఉండేది, కానీ ఇప్పుడు లేదు. మీకు కనిపించే దేవీపట్నం విలేజ్ మనకి తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం. ఒకప్పుడు రోడ్డు ఉంటే గనక రైట్ లో కనిపించే విలేజ్ కి ఈ విలేజ్ తో క్లోజ్ అనమాట రోడ్డు వే. పవర్ సప్లై అయితే papikondalu వరకు ఉండేది. సో ఇప్పుడు పవర్ లేదు, రోడ్డు వే లేదు.
ఒకప్పుడు ఇల్లు కనిపించే ఇల్లు కూడా మొత్తం మునిగిపోయాయి, కానీ ఇప్పుడు సగం కనిపిస్తున్నాయి. ఇక్కడ శ్రీ అల్లూరి సీతారామరాజు గారు సందర్శించిన ప్లేస్ అంటే ఉందంటే దేవీపట్నం అనే విలేజ్. ఆయన కొల్లగొట్టడం అంటే ఐదు పోలీస్ స్టేషన్లో one of the police station Devipatnam. Jyothi and Manya Mansi, Manya Mansi sisters ఇద్దరు. ఓకే, వీళ్ళిద్దరు ఇంకెవరు రారా? మనసు మార్చుకోరా?
శ్వాస, ఎందుకంటే ఇక్కడ ఉన్న చెట్లు అన్ని కూడా వనమూలికలు ఉండి ఉంటాయి. ఈ గాలి పీలుస్తూ ఉండాలి papikondalu అంతా కూడా. ఇదంతా కూడా papikondalu కాదు, పాపిడి కొండలు. పాపిడి కొండలు. ఆ పేరు ఎలా వచ్చిందంటే
రెండు కొండల నడుమ పాపిటి బిళ్ళలాగా ఈ గోదావరి నది అనేది ఉంటుందంట. అందుకని ఈ ఏరియాని పాపిట కొండలు అంటారు. కానీ అది కాలక్రమేణా పాపికొండలుగా మారిపోయింది. ఇది ఇక్కడ స్టోరీ. ఇది చూశారు కదా, ఆ పాటలకి ఆ డ్యాన్స్కి ఏ సంబంధం లేదు. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం సాంగ్స్ అనేది ఒరిజినల్ సాంగ్స్ ప్లే చేయకూడదు, అందువలన అవి స్కిప్ చేయాల్సి వచ్చింది. సో అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఇవి ఇందులో కవర్ చేస్తాను నేను షార్ట్స్లో. షార్ట్స్లో చూడవచ్చు మీరు ఒరిజినల్ సాంగ్స్, అక్కడ చూపిస్తాను నేను, అది చూసి పోల్చుకోండి. ఇంకా మా ప్యాకేజ్ వచ్చేప్పటికి మొదటి రోజు గండి మైసమ్మ మొదటి టెంపుల్, మీరు అక్కడ చూశారు కదా పాయింట్, బోట్ ఎక్కే పాయింట్ దగ్గర. రెండోది పాపికొండల boating ఇప్పుడు దాకా మీరు చూసింది. మూడోది శివ టెంపుల్ ఇప్పుడు చూస్తున్నది. ఇది ఎండ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి బా భద్రాచలం వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి సపరేట్ బోట్లు వేరే బోట్లు వెళ్ళిపోతారు. రిటర్న్ పాపికొండలు వచ్చి maredimilli వెళ్ళే వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తారు. ఇప్పుడే జస్ట్ పార్కింగ్ అయింది. బోట్లో ఎక్కే వాళ్ళు బోట్ ఎక్కుతుంటే మేము ఇప్పుడే దిగేసి వెళ్తున్నాము దర్శనానికి శివ టెంపుల్. ఇక్కడ అదే శివ టెంపుల్ కనపడేది. ఇక్కడ వచ్చేసి కొన్ని రూల్స్ ఉన్నాయి. గంట ఒక్కసారే కొట్టాలి, మాట్లాడకూడదు, ఫోన్ యూస్ చేయకూడదు అనేది ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఒక చిన్న జలపాతం ఉంది. ఇక్కడ దాన్ని జలపాతం అనాలో వాగు అనాలో నాకు తెలియదు. అయితే ఇది కొండలోని వనమూలికలతో కూడి వస్తున్న వాటర్ అంట. ఇది కాళ్ళు చేతులు మొహం కుదిరితే స్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని ఆ బోటు వాళ్ళు చెప్తుంటే విన్నాను నేను. అయితే లోకల్ వాళ్ళు కూడా అదే చెప్పారు. వాళ్ళు చెప్పడం ఏమో కానీ నీళ్ళు కూడా అలాగే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. శరీరానికి తాకిన వెంటనే అదొక కొత్త అనుభూతి కలిగింది.
మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాం. వాళ్ళు చెప్పిన దానికి ఇది బాగా మ్యాచ్ అయింది. ప్లస్ ఈ టూర్ ట్రిప్ ఇంతటితో ముగిసింది. ఇప్పుడు మీకు కనిపించే చెట్లు ఉన్నాయి కదా, రంగస్థలం మూవీలో తాజ్పామును పట్టుకునే సీన్ కానీ, మళ్ళీ చెట్ల మధ్య తిరుగుతారు కదా, అవి షూటింగ్ మొత్తం ఇక్కడే ఈ చెట్ల మధ్య జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ papikondalu మొదటి రోజు యాత్ర. సూర్యాస్తమయానికల్లా తిరిగి కారు పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాం. ఈ టూర్ మీకు మంచి ఆనందాన్ని కలిగించిందనే భావిస్తున్నాను. మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పార్ట్ టూలో మళ్ళీ కలుస్తాం.